హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. శాండీ బ్లాగ్ స్వాగతం. ఇది మంగళవారం రోజు బ్లాగ్ అనమాట. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా గడిచింది ఏంటంటే ఈ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. కాకపోతే ఉదయం పూజ నుంచి నేను బ్లాగ్ అయితే షూట్ చేయలేదండి, వీడియో అనేది తీయలేదన్నమాట. ఎందుకు తీయలేదనేది ఈ వ్లాగ్లో చెప్తాను. అలాగే ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది అనేది కూడా షేర్ చేస్తాను కదా. అయితే పిల్లలకైతే నేను నైట్ తాలింపు రొట్టె చేశాను. అది ఆల్రెడీ ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. ఎవరికైనా తెలియకపోతే, తెలిసిన వాళ్ళకైతే ఇగ్నోర్ చే అంటే స్కిప్ చేసేయండి. తాలింపు రొట్టె నైట్ తినేసి, అదే నైట్ చేశాను కదా, అది తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అది కొంచెం అయితే ఉండిపోయింది అనమాట. తాలింపు రొట్టె ముందు రోజు ఎప్పుడైతే చేస్తామో ఆ వేడిది కాకుండా మరుసటి రోజు తింటాం చూడండి, చాలా బాగుంటుంది. పులుసులాగే మనకి పులుసు పుల్లగూరలు మరుసటి రోజు తింటే ఎలా టేస్ట్ వస్తుందో యాజ్ it is అలాగా అంటే బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇంకా పిల్లలు తినేసి వెళ్ళిపోయిన తర్వాత నేనేం చేశానంటే ఆ తాలింపు రొట్టె చిన్న ముక్క అయితే ఉండిపోయింది. అది ఏంటంటే మామూలుగా అయితే మేము ఉదయం టీ చే ఇతను చూస్తే కనుక టీతోనో లేకపోతే ఉదయం టీతోనే మ్యాక్సిమం అవ్వగొట్టేస్తారు. అతనైతే చూడలేదు. ఇంకా టిఫిన్కి ఉదయం టిఫిన్కి అయితే షేర్ చేసుకున్నాము. పూజ అది అనేది ఎందుకు వీడియో తీయలేదంటే నాన్ వెజ్ తినే రోజు నేను ముందుగానే ఉదయాన్నే దీపం పెట్టేస్తాను కదా. నాన్ వెజ్ తింటారు అంటే ముట్టిన నేనైతే ప్రజెంట్ తిన్ను, ఇంకా నాకు రామదేవుని పూజలు కంప్లీట్ అవ్వలేదు కాబట్టి. ఒకవేళ ఒక తిన్నా ముట్టుకున్నా ఏం చేస్తానంటే ముందుగానే దీపాలు అనేది కొంచెం తక్కువగా నూనె వేస్తాను. అది తప్పో ఒప్పో నాకు తెలీదు, తక్కువగా నూనె వేస్తాను. లేకపోతే కొంచెం ఇంట్లో అన్ని దీపాలు ఉంటాయి కదా, అన్ని దీపాలు పెట్టను. ఒక మెయిన్ మెయిన్ ఏ దేవుళ్ళకైతే నేను ఎక్కువగా ఆరాధిస్తాను అంటే అన్నీ మొక్కుతాను, అన్ని దేవుళ్ళకి మొక్కనని కాదు, దండం పెట్టనని కాదు. మెయిన్గా నాకు కొంచెం ఎక్కువగా ఇష్టమైనది ఎవరు అంటే లలితాదేవి, వెంకటేశ్వర స్వామి, బాబా, అలాగే వారాహిమాత, ఇలా ఉన్నారనమాట. కొన్ని కొన్ని మెయిన్ ఎక్కువగా నేను నమ్మేది ఏదైనా అనగానే ఊతపదం అలా వచ్చేది ఉన్నాయంటే కొన్ని ఉన్నాయి, ఈశ్వరుడు అని అలా కొన్ని ఉన్నాయన్నమాట. వాటికి రోజు డైలీ దీపం అంటే ప్రత్యేకించి ఏ అమ్మ ఇప్పుడు లలితాదేవికి వేరేగా పెడతాను, వారాహిమాతకి వేరేగా పెడతాను, వాటితో పాటు ఇంట్లో వెంకటేశ్వర స్వామికి వేరేగా పెడతాను, ఈశ్వరుడికి వేరేగా పెడతాను, మళ్ళీ మిగతా దేవుళ్ళన్నీ కలిపి ఒకటి పెడతాను. ఇలా పెట్టుకుంటాను అనమాట. ఉప్పు దీపం అన్నీ ఉంటాయి. నాన్ వెజ్ తిన్న రోజు ఏం చేస్తానంటే ముందుగానే ఉదయాన్నే ఒక రెండు దీపాలు పెట్టేసి మామూలుగా అగరబత్తులు అవి ఏదో పట్టిక పట్టిక చిప్స్ కానీ లేదా అండ్ అదే కిస్మిస్ కానీ పెట్టేసి పూజ అయితే చేసేదాన్ని చేసేస్తాను. చేసి నాన్ వెజ్ ముట్టే ముందే ఆ దీపం కుందులు అన్నీ తీసేసి ఒక డబ్బాలో అదే ఒక డొక్కులో పెట్టేసి ఉంచేసుకుంటాను అనమాట. మరి ఇంకా అవేవి దేవుడి సామాన్లు ఏవి టచ్ చేయకుండా ఉండేటట్టు. మళ్ళీ సాయంత్రం పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత స్నానం అది చేసుకుంటాం కదా, అప్పుడు దీపం పెడతాను కాబట్టి అప్పుడు మళ్ళీ అవి టచ్ చేస్తాను. చాలామంది ఏంటంటే ఉదయం నాన్ వెజ్ తింటారు కదా, మధ్యాహ్నం దీపం పెట్టకూడదనే లాజిక్లు కూడా ఉన్నాయి. నేనైతే అవేమీ చూడను, ఉదయం పెడతాను, మళ్ళీ సాయంత్రం పెడతాను. ఇన్ కేస్ ఎక్కడికి వెళ్తే చెప్పలేనేమో కానీ ఇంట్లో ఉంటే కంపల్సరిగా పెడతాను. ఒకవేళ మిషన్ పని ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు కూడా అంటే పండగ టైం అప్పుడు ఇలా పండగలప్పుడు కొంచెం మిషన్ పని ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే దీపం అది పెట్టలేను అనమాట.
ఇంకా అలా వదిలేస్తాను. నేను ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని డ్రెస్ కూడా మార్చను, అలాగే ఉండిపోతాను. కాబట్టి ఇంక నైట్ ఎప్పుడో అన్ని పనులు మిషన్ అంతా దిగి అన్నీ ఎత్తిపెట్టాక అప్పుడు డ్రెస్ మారుస్తాను. అలా అని చెప్పేసి అప్పుడైతే దీపం పెట్టను, అలా పెట్టుకుంటాను అనమాట. దేవుడి కుందులన్నీ ముందుగానే తీసేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా వంట చేస్తూ టిఫిన్ గిన్నెలు అయితే అక్షయ పాత్ర దానికి లోటు ఉండదండి. ఉదయం పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి అయితే క్లీన్ చేశాను. పిల్లలకి ఈరోజు క్యారేజ్ ఇవ్వలేదులేండి, ఎందుకంటే ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఉదయం అయితే క్యారేజ్ ఇవ్వలేదు. మధ్యాహ్నం నుంచి అంటే నేను పన్నెండు గంటలకు అప్పుడు తీసుకెళ్ళి క్యారేజ్ ఇచ్చాను, అంటే పదకొండున్నర ఈ టైంకి తీసుకెళ్ళి క్యారేజ్ ఇచ్చేసి, అంటే నాకు ఒక ఆంటీ బట్టలకు రావేంటి సంధ్య అని చెప్పేసి ఫోన్ చేస్తే సరే ఆవిడ దగ్గరికి కూడా వెళ్ళేసి వచ్చి రెండు పనులు చేసి వచ్చి, నాకు కొంచెం లైనింగ్ల పని కూడా ఉంది, అన్నీ చూసి వచ్చేయచ్చు క్యారేజ్ ఇచ్చేసి అని చెప్పేసి ఇంకా క్యారేజ్ ప్రిపేర్ చేస్తూ ఒక పక్క చికెన్ ఫ్రై అన్నీ పెట్టేసి ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసానండి. ఎందుకంటే ఇప్పుడు అనేది గిన్నెలు క్లీన్ చేసి వెళ్ళిపోతే సాయంత్రం వరకు వంటగది వైపే రాను. అంటే సాయంత్రం అంటే మధ్యాహ్నం వచ్చిన భోంచేసి ఆ గిన్నెలు అవన్నీ సింక్లో పడేసి సాయంత్రం మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత తోముతాను అనమాట. ఈ లోపైతే నేను తోమను, ఎందుకు అస్తమానంకి తోముకొని అదే పని చేసుకొని కూర్చోవడం నాకు ఇష్టం ఉండదు. ఏ పనైనా ఒక్క ఎక్కువ ఎన్ని గిన్నెలు పడినివ్వండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తోముతాను. ఇన్ కేస్ ఒకవేళ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత బయట ఎక్కడైనా అర్జెంటుగా పని ఉంది, లేదా ఇంకెక్కడికి వెళ్తాను రైతు బజార్కి వెళ్ళే పని ఉందంటే ముందే తోమేస్తాను. అలా టైం చూసుకుంటాను అనమాట. ఇంకా అన్నీ క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి ఇంక చికెన్ ఫ్రై అయిపోతే ఇంకా వన్ మంత్ తర్వాత మా ఇంట్లో చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. మొన్న సండే వండాను, కాకపోతే అంత ఇదిగా లేదులేండి, జస్ట్ అలా మామూలుగా తెచ్చుకున్నారు, అలా తినేసారు. ఇప్పుడైతే వన్ మంత్ తర్వాత ఇదే వంట. ఒక పిల్లల లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి అటు నుంచి ఆంటీ దగ్గరికి వెళ్ళి బట్టలు ఫాల్స్ అన్నీ తెచ్చుకొని ఫాల్స్ ఆరిపోయాయి. ఇంకా ఆరిపోయి ఏంటంటే ఆరిన తర్వాత ఒక్కోసారి నేను ఫాల్ అనేది ఐరన్ చేస్తాను, ఒక్కోసారి చెయ్యను, అది నలిగిపోయింది దాన్ని బట్టి డిపెండ్ ఉంటుంది అనమాట. ఈ ఫాల్ ఏంటంటే నేను ఫాల్ ఎప్పుడో చీర మ్యాచ్ అప్పుడు బొట్టికి వాళ్ళు వేసేటప్పుడు తెచ్చుకునేదాన్ని కదా ఎక్కువ ఎక్కువ ఫాల్స్, అవి తడిపేసేదాన్ని అనమాట. తడిపేసి ఉంచేసేదాన్ని, నలిగిపోవడం వల్ల కొంచెం ఐరన్ చేసి ఫాల్ అయితే వేసాను. ఇంకా ఇంకో చిన్న మిస్టేక్ కూడా ఇందులో చేశానండి. అది ఏంటంటే అంటే పని చేసి చేసి నడుస్తూ నడుస్తూ బంగారం అంటారు ఇదే అనమాట. ఫాల్ ఏంటంటే శారీకి రివర్స్ వేసాను, అంచు ఏమో రివర్స్లా కనిపించింది, చీర మొత్తం ఉల్టా పల్టాగా కనిపించింది అనమాట. అదంతా ఎందుకు అయితే సరే శారీ మొత్తం వేస్తాను, చీర ఫాల్ అనేది నేను పావు గంటలో వేస్తానండి. పావు గంట మహా పావు పదిహేను నిమిషాల్లో వేస్తాను శారీ ఫాల్ అనేది. మిషన్ అది కనుక పర్ఫెక్ట్గా ఉండి ఆగకుండా ఉంటే కనుక అంత ఫాస్ట్గా వేసేసాను. వేసి అమ్మయ్య ఫాస్ట్గా అయిపోయింది, ఇంక బ్లౌజులు కట్ చేసి కుట్టేద్దాం అనేసరికి చీర ఎందుకో దగ్గరుండి చూసాను అనమాట. చూస్తే అప్పుడు అంటే పైన చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, అవి బాగున్న వైపే నేను ఫాల్ వేసాను, రివర్స్ వైపు కింద ఉండిపోయింది. ఏంటి ఫ్లవర్స్ ఇలా కనిపిస్తున్నాయి అని చెప్పేసి ఆలోచించి చూసేటప్పటికి అది రివర్స్లో ఉంది. మళ్ళీ చచ్చినట్టు ఫాల్ అంతా ఇప్పాను రెండు వైపులు కూడా.
మనకు అవుతుంది ఏంటంటే నార్మల్గా కుట్టేటప్పుడు మంచి మనం చక్కగా కుట్లు అనేది ఇప్పేయచ్చు, కానీ జిగ్జాగ్ అనేది కొంచెం టఫ్ అవుతుంది మనకి ఇప్పడానికి. ఆ ఇప్పుకునే పిన్ ఉంటే కొంచెం ఈజీ అవుతుందిలేండి. ఆ పిన్నుతో అయితే మన కుట్టులు అనేది, ఇది జిగ్జాగ్ అనేది కాదు, ఏదైనా చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత కస్టమర్ అయితే ఒక బ్లౌజ్ అయితే కట్ చేయమన్నారు. యాక్చువల్గా అయితే నేను బయట బట్టలు అయితే ప్రజెంట్ ఆపానండి. ఎందుకంటే ఒక అంటే ఈ మధ్యన కుడుతున్నాను, కానీ ఏది మీకు ఎప్పుడూ చెప్పాను కదా ముందు వ్లాగ్లో, వీడియో అనేది షూట్ చేయట్లేదు, వీడియో అనేది తీయట్లేదు. నా పని నేను చేసుకుంటూ ఏదో పెట్టకపోతే అవ్వదు, యూస్ పడిపోతాయని పెట్టడం తప్ప నాకు ఇంట్లో అవ్వట్లేదు అనమాట. ఇవి కార్తీక మాసం పూజలు చేసుకొని అవి తోముకొని ఇవి వీడియోలు తీసుకొని కూర్చుంటే పని తెమలట్లేదు. అలాగని ఇది కూడా వదలలేను, మధ్యలో దూరిపోయాను కాబట్టి బయటకు వదల రాలేక అలా ఇబ్బంది పడుతున్నాను. అయితే కొన్ని ఈ మధ్యన కుట్టినా కూడా ఆ వీడియో తీయలేదు, కస్టమర్లకి ఇచ్చేసి వస్తుండేదాన్ని. ఇంకా చెల్లెల పాప function, half sari function already ఆ సిరీస్ మన షెల్ మన ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా వస్తున్నాయి కదా అని చెప్పేసి నేను బయట అయితే ఈ అమ్మాయి ఈవిడ మాత్రం ఒక బ్లౌజ్ కుట్టు సంధ్య, మిగతావి నాకు పదిహేను మెటీరియల్ పదిహేను క్లాత్లు ఇచ్చిందిలేండి, పదిహేను బిట్లు ఇచ్చింది. అన్నీ టూ బై టూ టూ ముక్కలు లాంటివి ఇలాంటి ముక్కలే ఇచ్చింది. మనిషి కొంచెం లావుగా ఉంటుంది అనమాట, పొట్టిగా లావుగా ఉంటుంది. అయితే నాకు తర్వాత కుట్టిస్తూ ఒకటైతే ఒక మొన్న ఒక రెండు ఇచ్చాను, ఇప్పుడు ఒకటి ఇంకా మూడు ఇచ్చావు, ఇంక పది ఉంటాయి కదా రౌండ్ ఫిగర్గా ఉంటాయి అని అంటే ఇంక ఈ బ్లౌజ్ అయితే సరేలే కొన్ని చెప్పింది కదా ఒక బ్లౌజ్కి ఏమైపోయింది అని చెప్పేసి ఒక బ్లౌజ్ కుట్టేద్దాం అనుకునేసరికి ఆంటీ ఏమన్నారు, నాకు చీర మా అబ్బాయి మా మనవడు ప్రధానం ఉంది ఆవిడ కావాలన్నారు. ఇంకా నేను మా చెల్లెల పాప హాఫ్ సారీ ఫంక్షన్ ఇన్నాళ్ళు ఖాళీగా అంటే ఖాళీ అంటే అర్జెంట్ ఏవి లేవన్నమాట, కుడితే ఓకే కుట్టపోతే ఓకే అనేటట్టు బట్టలు ఉండేవి. ఇప్పుడు అన్నీ ఒక్కసారిగా వచ్చినట్టు అయిపోయి అదేంటి ఎప్పుడు అంతే, నాకు నేను బద్దకిస్తానో తెలీదు, అవతల వాళ్ళు అప్పుడే ఇస్తారో తెలీదు, అలా అయ్యింది. ఇంక బ్లౌజులు అన్నీ అయితే సగం అయితే ఆల్మోస్ట్ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. వాడికి టిఫిన్ వాళ్ళ స్నాక్స్ అది అంటే చికెన్ వండాను కాబట్టి స్నాక్స్ ఏం చేయలేదు, ఇంకా అన్నమే తినేసి స్కూల్కి అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు, ఆడు వెళ్ళిపోయాడు. ఇంకా అవి అయిపోయిన తర్వాత నేను రెండు బ్లౌజులు కూడా స్టిచ్ చేసేసానండి. బ్లౌజ్ మొత్తం నీట్గా ఫినిష్ అయిపోయింది. ఈ బ్లౌజ్ కూడా చేసేసాను. ఇంకా రెడ్ కలర్ బ్లౌజ్కి పైపింగ్ క్లా క్లాత్ అనేది లేదనమాట, అందుకని అది ఉంచేసాను. ఇంకా ఈ గ్యాప్లోనే నేను టిఫిన్ అత్తగారు అత్తగారికి మాయగారికి ఇచ్చేసి గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఎక్కడొకటి సర్దేసి ఈ రెండు బ్లౌజులు కుట్టేసి వాళ్ళకి టిఫిన్లన్నీ అందించేసరికి పావు తక్కువ పది అయిందనమాట. ఎటోలెట్ అయితే పడుకుని పోయారు సైలెంట్గా. నేను ఒక్కదాన్నే వెయిట్ చేస్తున్నాను అతని కోసం. ఇంకా అతను ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి ఈ అన్నీ ఎత్తిపెట్టేసి అయిపోద్ది. ఇదనమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు వరకు అయితే నా వ్లాగ్ ఎలా నడిచిందో చూసారు కదా, డైలీ నాది ఇలాగే ఉంటుంది రొటీను. ఇంకా ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. వీడియోస్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.